దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది పీఎం కిసాన్ పథకం అక్రమాలు. కేంద్ర వ్యవసాయ శాఖ నిర్వహించిన తనిఖీ ఒకే కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ పెట్టుబడి సాయం పొందుతున్న లక్షలాది కేసులు బయటపడ్డాయి. దాదాపు ముప్పై ఒకటి లక్షల అనుమానాస్పద కేసులను అధికారులు గుర్తించగా ఇప్పటి వరకు పంతొమ్మిది లక్షల లబ్ధిదారులపై విచారణ జరిపి వారిలో పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది అనర్హులని నిర్ధారించారు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అక్టోబర్ పదిహేనులోగా అన్ని తనిఖీలను పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని డెడ్ లైన్ విధించింది. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం ఒక కుటుంబంలో భార్య లేదా భర్తలో ఎవరో ఒకరి పేరే పెట్టుబడి సాయం పొందవచ్చు. కానీ ఈ నిబంధన ఉల్లంఘిస్తూ భార్యాభర్తలిద్దరూ, మైనర్ పిల్లలు లేదా భూమి అమ్మిన తర్వాత పాత యజమానులు, కొత్త యజమానులు కూడా లబ్ధి పొందుతున్నట్లు కేంద్రం తెలిపింది. ఇలాంటి అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు ప్రారంభించింది. ఇకపై పథకానికి దరఖాస్తు చేసుకునే రైతులకు గుర్తింపు కార్డు తప్పనిసరి చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన పీఎం కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు ఇరవై విడతల్లో మూడు పాయింట్ తొంభై లక్షల కోట్లను రైతుల ఖాతాలో నేరుగా జమ చేసింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు.